Damn it.
ఏంటిటా?
Kundabaddalu కొడతా అట్ట.
నమస్కారం, kundabaddalu ప్రేక్షకులకి స్వాగతం. నేను గౌతమ్ కాటా. ఈ వీడియోలో నేను మీతో చెప్పాలి అనుకునే అంశం, కొత్త పార్టీలతోటి జగన్ కొత్త స్ట్రాటజీ వేస్తూ ఉన్నాడు అని ఒక వినికిడి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానీకం దగ్గర నుంచి వినిపిస్తూ ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొన్ని కొత్త పార్టీలు ఇప్పటికిప్పుడు పుట్టటం, ఇప్పటికిప్పుడు అనౌన్స్ చేసేయటం జరుగుతూ ఉన్న దాని నుంచి అసలు ఈ పార్టీలు ఎందుకు పుడుతూ ఉన్నాయి, వీళ్ళ లక్ష్యం ఏమిటి అని ప్రజల మధ్య చర్చ జరుగుతుంది కదా. ఆ జరిగే చర్చలో వస్తున్న అవుట్కమ్ ఏమిటి, ప్రజలు ఏమనుకుంటున్నారు అనేదాన్ని వాళ్ళకి వాళ్ళు అనుకుంటున్న ఆలోచనని దర్పణంలాగా మేము ముందుంచే ప్రయత్నం చేస్తాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాపు ఓట్లను టార్గెట్ చేసి ఒక కొత్త పార్టీ పుట్టింది. బీసీల ఓట్లను టార్గెట్ చేసి మరొక కొత్త పార్టీ పుట్టింది. ఆల్రెడీ దళిత ఓట్లను టార్గెట్ చేసుకున్న ఒక పాత పార్టీ అయినా కొత్తగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పంచన చేరుతుంది. ఇది ప్రజల మధ్య ఉన్న వాళ్ళ వాళ్ళు చర్చించుకుంటున్న విషయం. దళితుల ఓట్ల కోసం ఒక పార్టీ, బీసీల ఓట్లను టార్గెట్ చేసి మరొక పార్టీ, కాపు ఓట్లను టార్గెట్ చేసి కొత్తగా వచ్చిన పార్టీ. ఈ మూడు పార్టీలు పేర్లు చెప్పటం అనవసరం, మీ అందరికీ ఈ పార్టీకి తెలిసిపోయే ఉండాలి. మన రాష్ట్రంలో రాజకీయాలు ఫాలో అవుతున్న ఎవరికైనా సరే ఏం కొత్త పార్టీలు వచ్చాయి, పాత పార్టీ కొత్తగా జగన్మోహన్ రెడ్డి చెంతకి ఏది చేరింది అందరికీ తెలిసిందే. ఇక ఈ కొత్త పార్టీలు ఈ ఓట్లన్నింటినీ ఎవరి దగ్గర నుంచి దొంగిలించుకొని రావాలి, ఎవరి ఓట్లను వీళ్ళు వాళ్ళకి పడకుండా చేస్తే జగన్మోహన్ రెడ్డి గెలుపు అవకాశాలు మెండుగా ఉంటాయి అనేది జగన్మోహన్ రెడ్డి అనుకుంటూ ఉన్నాడు అనేది ఇప్పుడు మనం చర్చించుకుందాం. కాపు ఓట్లని బేస్ చేసుకుంటే జనసేన ఆల్రెడీ TDP పార్టీతో ఉంది, జనసేనకు కాపు ఓట్లు ఎక్కువగా పడే అవకాశం ఉందనే చర్చ అయితే ఉంది. కానీ Janasena Pawan Kalyan ఒకప్పుడు చెప్పాడు, కాపులందరూ నాకు ఓట్లేస్తే నేను ఓడిపోతాను, ఎందుకు ఓడిపోతాను అని. సరే, అయినప్పటికీ కూడా టీడీపీని నమ్మే కాపు ఓట్లు కానీ, జనసేనను నమ్మే కాపు ఓట్లు కానీ, లేకపోతే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి కావాలి అని అనుకుంటే కనుక ఆయన ఆయనకి ఉన్న కాపు సామాజిక వర్గంలో ఉన్న కొంతమంది నాయకులు ఉన్నారు, వాళ్లకు నమ్మి ఓట్లు వేసే వాళ్ళు కూడా ఉంటారు. అంటే ఏ కులము గంపగుత్తగా ఏమీ ఒకళ్ళకి వేసే అవకాశం లేదు, ఈ పార్టీకి ఈ కులం మొత్తం వీళ్ళే వేసేస్తారు అని చెప్పడానికి ఏది లేదు కదా. అందుకని జగన్మోహన్ రెడ్డికి పడే ఓట్లన్నీ ఆయనకు పడతాయి.
టీడీపీకి జనసేనకు పడే ఓట్లని వాళ్ళకి పడకుండా పక్కదో పట్టిస్తే అక్కడ గెలుపు అవకాశాలు తగ్గిపోయే అవకాశం ఉంది అని కాపు కులంతో ఒక స్ట్రాటజీ ప్లే చేయటం కోసం ఒక కొత్త పార్టీని ఆయనే పట్టించాడు అనేది ఇప్పుడు ప్రజల మధ్య నడుస్తున్న చర్చ. దీనికంటే కొన్నాళ్ల ముందుగానే బీసీల ఓట్ల కోసం ఒక పార్టీ వెలిసింది, కేవలం బీసీల అసలు పేరులోనే వచ్చేటట్టుగా పెట్టుకుని ఒక పార్టీ వచ్చింది, దాని వెనకున్న మహామహులు పైనున్న మహానుభావులేననే చర్చ కూడా నడిచింది, వాళ్ళ ప్రోద్బలంతో జరిగింది అని. మరి వాళ్ళు ఎవరి కోసం ప్రోద్బలంతో ఈ పార్టీని పెట్టించే అవకాశాలు ఉంటాయి అని అంటే ఆల్మోస్ట్ ఆల్ జగన్మోహన్ రెడ్డి గారికి ఫర్గా ఉన్న వాళ్లే పెట్టించారు, ఆయన కోసమే ఈ పనంతా చేస్తూ ఉన్నారు అనేది కూడా ప్రజలందరూ ఆ రోజుల్లో చర్చించుకున్న అంశం. మరి ఇక ఆ బీసీ ఓట్లను టార్గెట్ చేసేది మరి జగన్మోహన్ రెడ్డి ఓట్లను గ్రాబ్ చేస్తారా, లేకపోతే వాళ్ళు టీడీపీ జనసేనకు వచ్చే బీసీ ఓట్లను గ్రాబ్ చేసుకునే అవకాశం ఉందా అని అంటే పోటీ పెట్టే విధంగా పోటీ వాళ్ళు ఎక్కడెక్కడ పోటీ చేస్తున్నారు, ఎక్కడెక్కడ గట్టి అభ్యర్థుల్ని పోటీ చేస్తారు, వాళ్ళు క్రియాశీలకంగా ఎక్కువగా ఎక్కడ పనిచేస్తారు అని అంటే విపక్షం వైపు వెళ్ళే బీసీ ఓట్లను మళ్లించే విధంగానే వాళ్ళు ప్రయత్నం చేస్తారు అనేది ఒక అంశాన్ని కింద పెట్టుకోవచ్చు. ఎందుకంటే విపక్షాలకు వెళ్ళే ఓట్లన్నింటినీ గ్రాబ్ చేసేసి దాంట్లో కొంచెం గండి కొట్టారనుకోండి, వాళ్ళ విజయ అవకాశాలు తక్కువైపోతాయి. ఇక దాంతోపాటుగా దళితుల ఓట్లు, నేను అసలు దళిత పక్షపాతిని అని జగన్మోహన్ రెడ్డి చెప్పుకుంటారు, నా ఎస్సీ నా బీసీ నా ఎస్టీ అని గుండెలు బాదుకుంటారు. అయినా వాళ్ళకి ఏం చేస్తారు ఏం చేయరు అనేది తీసి పక్కన పెట్టేసేస్తే ఆ దళితులను ప్రభావవంతంగా నడపగలిగే ఒక నాయకుడు కానీ లేదా ఒక పార్టీ కానీ వచ్చిందనుకోండి, కొంతలో కొంతైనా సరే, ఎందుకంటే మేము ముందుగానే మనం అనుకున్నట్టుగా ఏ కులం యొక్క ఓట్లు మొత్తం గంపగుత్తగా ఒక పార్టీకి వచ్చే అవకాశం లేదు, అందులో అందరికీ షేర్ ఉంటుంది, అందరూ ఏ ఏ కులస్తులైనా సరే అన్ని పార్టీల్లో సమానంగా ఉండే అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఒక న్యూట్రల్గా ఉండేవాళ్ళు ఎక్కువగా ఏ వైపు మొగ్గు చూపితే ఆ వైపుకి ఆ విజయ అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే కార్యకర్తలుగా కానీ లేకపోతే నాయకులుగా కానీ సింపథైజర్స్గా కానీ ఆల్రెడీ కులాల వారీగా అవ్వచ్చు, మరేదైనా కారణానికి కావచ్చు, లేకపోతే ఒక మనిషి ఆధారితంగా కావచ్చు, ఎవరు దేని గురించి అయినా సరే కొంత ఓటు బ్యాంకు వాళ్ళకి వై టీడీపీకి ఇదిగో ఎంత ఉంటుంది అవకాశం ఉంది, ఇదిగో వైసీపీకి ఎంత ఉండే అవకాశం ఉంటుంది అనేది ఆల్రెడీ తెలిసిపోయిందే. ఎందుకంటే కేవలం ఇరవై మూడే సీట్లే సాధించినా కూడా టీడీపీ సాధించిన ఓటు శాతం చూసుకుంటే దిమ్మ తిరిగిపోతుంది. ఎక్కడైనా సరే చాలా తక్కువ మెజార్టీతో గెలిచిన ఓ సీట్లు కూడా చాలా ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి. అంటే దాని వెనక వేరే కొన్ని కారణాలు చెబుతూ ఉన్నప్పటికీ అది తీసి పక్కన పెట్టేసేస్తే చాలా తక్కువ మార్జిన్లోనే గెలిచిన సీట్లు కూడా చాలా ఉన్నాయి. అలాంటిది ఆ తక్కువ మార్జిన్ని సైతం ఇప్పుడు ఇంతకు ముందు ఎలా గ్రాబ్ చేశారో ఈ అంశాలన్నింటినీ ప్రకారంగా ఇప్పుడు ఉన్న దీంట్లో ఈ దళితుల నుంచి అయితే కానీ, బీసీల నుంచి అయితే కానీ, కాపుల నుంచి అయితే కానీ టీడీపీ యొక్క ఓట్లని కేవలం కొల్లగొట్టడానికి ఈ కొత్త పార్టీలన్నీ జగన్మోహన్ రెడ్డి హయాంలో నడుస్తూ ఉన్నాయి అని చర్చించుకుంటూ ఉన్నారు. మరి ఈ అన్ని వరుసగా ఉన్న అంశాలన్నీ మనం చూసుకున్న తరువాత ఇప్పుడు మనం నమ్మటానికి ఎంత ఆస్కారం ఉంది? నిజంగానే వీళ్ళు టీడీపీకి జనసేనకు వెళ్ళే ఆ ఓట్లని గ్రాబ్ చేస్తారా, లేదు జగన్మోహన్ రెడ్డి కోసం వీళ్ళు పని చేస్తారా చేయరా అనేది కూడా ఆలోచించుకోవాలి. ఎందుకంటే ఈ కొత్తగా పుట్టిన పార్టీలేవి ఈ రోజున గబక్కన వచ్చేసి అధికారాన్ని సాధించగలిగేవి కాదు. లాంగ్ రన్లో అధికారం సంపాదించాల్సిందే. మరి ఇప్పుడు ఎవరికి పనికొచ్చే విధంగా పనిచేస్తే వాళ్ళకి ఏమి లబ్ధి జరుగుతుంది అనే దాని మీద వాళ్ళు కూడా ఆలోచించుకుంటారుగా. పార్టీ నడపటం, పెట్టటం, నడపటం అంటే ఏదో కాగితాల మీద నడిపేదంత కాదు. దానికి ఒక మౌలిక సదుపాయాలు ఉండాలి, చాలా డబ్బు అవసరం ఉంది. లాంగ్ రన్ పార్టీని ఇలాగనే ముందుకు తీసుకెళ్ళాలి అని అనుకుంటే కనుక వాళ్ళు ఎంతో కొంత దానికి ఖర్చు చేయవలసిన అవసరం ఉంది. వీటన్నిటి ప్రకారంగా చూసుకుంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మెయిన్ స్టేక్లో ఉన్న టీడీపీ, జనసేన కానీ వైసీపీ కానీ ఇది తీసేస్తే కాంగ్రెస్, కమ్యూనిస్టులు వాళ్ళు ఎప్పుడూ ఉండేదే, వాళ్ళ వాళ్ళ సిద్ధాంతాలు వాళ్ళ భావజాలం వేరుగా ఉంటుంది. కానీ కొత్త పార్టీలు కొన్ని ఈ ఎలక్షన్స్కే తయారవటం, పోయిన ఎలక్షన్లో వాళ్ళు పోటీ చేసింది లేదు, వాళ్ళు పెద్దగా సాధించింది ఏమీ లేదు. ఈ ఎలక్షన్లో మాత్రమే తయారవటం వెనుక జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు అనే ఒక అనుమానం అయితే వ్యక్తం అవుతా ఉంది. ఇందులో ఎంత మేరకు నిజం ఉంది అనేది మన ఆత్మ పరిశీలన చేసుకొని మనం ఆలోచించుకుంటే, నిజంగా ఉందా లేదా అని ఆలోచించుకుంటే అందరికీ తెలిసిపోతుంది కదా. ఆ మూడు పార్టీలు ఏమిటి, వాళ్ళ భావజాలం ఎంత ఉంది, దాన్ని ఎవరో వెనకున్నారు. ఇదే ఈరోజు kundabaddalu.